హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్న అప్డేట్ ఏమిటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం భారీ శుభవార్తను తెలియజేసిందండి. అదేమిటా అని అనుకుంటున్నట్లయితే, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎంతగానో ఎదురుచూసే అన్నదాత సుఖీభవ పథకానికి సం కి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు AP ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయంగా అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులను విడుదల చేసేందుకు డేట్నైతే ఖరారు చేయడం జరిగిందండి. ఇక ముఖ్యంగా ఈ నిర్ణయాన్ని తీసుకునే కారణం ఏమిటా అని మనం తెలుసుకున్నట్లయితే, మరో కొన్ని రోజుల్లో ఖరీఫ్ సీజన్ అనేది ముగియడానికి వస్తున్న కారణంలో రైతులకు పెట్టుబడి సాయంగా అయితే మొదటి విడత డబ్బులను అందజేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు అయితే జరుపుతుందండి. అయితే ఈ వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ మిత్రులకు లేదా బంధువులకు షేర్ చేయండి. ఇక మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలలో ఒకటైన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులనైతే అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా పద్నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాటా కానీ చూసుకున్నట్లయితే ఇందులో ఆరు వేల రూపాయలు, మొత్తంగా కానీ చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయనుందండి విడతల వారీగా. అయితే దీనికి సంబంధించిన మొదటి విడత యొక్క డబ్బులను రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం జమ చేయనుందండి. ఇక ఇదే విధంగా మొన్న జరిగిన వరదల వల్ల నష్టపోయిన రైతులకు సంబంధించి పంట నష్ట పరిహారం కింద ఒక ఎకరాకు పదివేల రూపాయలనైతే డబ్బులను అందచేస్తామని తెలియచేసిందండి. ఇక అదేవిధంగా వరదల వల్ల కొన్ని లక్షల హెక్టార్లలో పంటలు అయితే నష్టపోయిన రైతులకు, అయితే ముఖ్యంగా ఈ పంటలకు సంబంధించిన రైతులకు పంట పరిహారం కింద ఇరవై ఐదు వేల రూపాయల ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి జమ చేయనుందండి. ఆ పంటలేమిటా అని మనం తెలుసుకున్నట్లయితే, మొదటిగా పత్తి పంట, వరి పంట మరియు పసుపు పంటకి సంబంధించి కూటమి ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి జమ చే పంట నష్ట పరిహారం కింద రైతులకు
ఈ నెల పంతొమ్మిదో తారీఖు లోపల అయితే
సంబంధించిన డబ్బులు అనేవి జమ కావడం జరుగుతుందండి. ఇక ఇదే విధంగా అయితే అన్నదాత సంబంధించి మొదటి విడత తొమ్మిది వేల రూపాయలనైతే ఖరీఫ్ సీజన్ ముగియనుంది కాబట్టి మరికొన్ని రోజుల్లో రైతులకు పెట్టుబడి సాయ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత తొమ్మిది వేల రూపాయలనైతే ప్రభుత్వం రై నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేయనుందండి. ఒకవేళ కొంతమంది రైతుల ఖాతాల్లోకి కానీ డబ్బులు కానీ జమ కాకపోయినట్లయితే వారికి సంబంధించి మరలా అయితే నిధులను విడుదల చేయడం జరుగుతుందండి. ఇంకా ఎవరైనా రైతన్నలు కానీ ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు చేసుకోకపోయినట్లయితే ఇప్పుడు కూడా మనకు దరఖాస్తు చేసుకోవచ్చండి. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు లోపల అయితే నేరుగా రైతుల ఖాతాల్లోకి అయితే ప్రభుత్వం మొదటి విడత డబ్బులను జమ చేయనుందండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.